విజయవాడ ప్రైమ్ లొకేషన్లో ఉండి ఒక మంచి 2 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి మనకి విజయవాడలోని మురళీనగర్ అండి. మనకి కలిదినివారి స్ట్రీట్ అండి. మనకి 2 BHK flat అయితే సేల్కి వచ్చింది. మీరు అపార్ట్మెంట్ అయితే చూడొచ్చు. ఎంతో కూడా మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. మనకి ఫ్లాట్ వచ్చేసి అండి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. సెకండ్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట. SFT చూసుకుంటే 792 SFT అండి. దీనికి అండర్వే షేర్ వచ్చేసి 30 గజాలు అయితే ఇస్తున్నారండి, 30 స్క్వేర్ యార్డ్స్ అండి. సో ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ 9 అండి. మనకి 10వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుందన్నమాట. అక్టోబర్ 9 లాస్ట్ డేట్ అండి. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 24.5 లక్షలు అండి, 24.5 ల్యాక్స్. సో మనకి ప్రాపర్టీ అనేది చాలా మంచి ప్రాపర్టీ అండి. చాలా మంచి లొకేషన్లో అయితే వస్తుందన్నమాట. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.